ఎన్నికల ప్రచారంలో గేర్ మార్చిన భరత్. అనకాపల్లి నియోజకవర్గ వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి మలసాల భరత్ ఎన్నికల ప్రచారంలో గేర్ మార్చారు. నామినేషన్కు ముందు ప్రచారం చేసిన భరత్కు, నామినేషన్ తర్వాత ప్రచారం చేస్తున్న భరత్కు చాలా తేడా కనిపిస్తుంది. మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీ చేసిన పథకాల గురించి ఓటర్లకు చెబుతూ ఈ పథకాలన్నీ కొనసాగాలంటే మరలా వైసీపీనే గెలిపించాలని చాలా సౌమ్యంగా ప్రచారం చేసిన భరత్ నామినేషన్ వేసిన తర్వాత ఒక్కసారిగా గేర్ మార్చారనే చెప్పాలి. భరత్ 2.0 లాగా ఆయన ప్రస్తుత ఎన్నికల ప్రచారం సాగుతుంది.
రాజకీయాల వ్యవస్థ మార్చాల్సిన సమయం వచ్చింది. 15 సంవత్సరాలు ప్రజల్ని పక్కన పెడితే సొంత కార్యకర్తల్ని, ఒకప్పుడు రామకృష్ణ గారిని గెలిపించిన కార్యకర్తలను కూడా పట్టించుకోకుండా 15 సంవత్సరాలు అలిగి విశాఖపట్నం వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి 3 పార్టీల నుంచి 3 రంగులు చొక్కా కుట్టించుకుంటారని చెప్పి ఒక్కొక్క పార్టీ నుంచి ఒక్కొక్క రంగు నుంచి 3 చొక్కాలు కుట్టించుకొని ఇప్పుడు మీ ముందుకు వచ్చి మళ్ళీ రంగులు వేషాలు వేస్తున్నారు.
అనకాపల్లిలో భరత్ ఎక్కడికి ప్రచారానికి వెళ్లినా ప్రత్యర్థి కూటమి అభ్యర్థులపై విరుచుకుపడుతూ పంచ్ డైలాగులతో ఓటర్లను ఆకట్టుకునే విధంగా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. అంతేకాకుండా కూటమి అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణను అయితే ఏకంగా 10 సంవత్సరాలుగా అనకాపల్లి ప్రజలకు గాని ఆయన కార్యకర్తలకు గాని ఎక్కడున్నారో కూడా తెలియకుండా ఉన్న వ్యక్తి కరోనా లాంటి కష్టకాలంలో అనకాపల్లి ప్రజలు ఎలా ఉన్నారు అని కనీసం పరామర్శ కూడా చెయ్యని కొణతాల ఈ రోజు మరలా రాజకీయాలు చేస్తానంటూ మీ బ్రతుకులు బాగు చేస్తానని ప్రజలను మోసం చేస్తున్నారని, అంతేకాకుండా ఇప్పటి వరకు రాజకీయ బద్ధశత్రువులుగా ఉన్న దాడి వీరభద్రరావు, కొణతాల రామకృష్ణ ఇద్దరు కలిసి 37 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న వృద్ధ రాజకీయ నాయకులు కలిసి ఎటువంటి రాజకీయ అనుభవం లేని 37 ఏళ్ల కుర్రాడినైనా నాపై ఇద్దరూ జతకట్టి ఓడించాలని ప్రయత్నిస్తున్నారని, అయినా అనకాపల్లిలో ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరని తీవ్ర స్థాయిలో విమర్శలు చేయటం చూస్తే భరత్ ప్రచారంలో గేర్ మార్చి ప్రత్యర్థి పార్టీ అభ్యర్థులను అయోమయానికి గురి చేస్తున్నారనే చెప్పాలి. ఏది ఏమైనా ఇప్పటి వరకు సైలెంట్ గా ప్రచారం చేసుకుంటూ ఒక్కసారిగా దూకుడు పెంచడంపై భరత్ పొలిటికల్ స్ట్రాటజీపై అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.